Afrin Bogos and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available.
New bridal collection అండి. Afrin vlogs and collections సరికొత్త మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. ఇది ఓన్లీ బ్రైడ్ కలెక్షన్ అండి. యంగ్ చైల్డ్కైనా ఎవరికైనా బాగుంటుందండి. 18 ఇయర్స్ గర్ల్స్కైనా బాగుంటుందండి. ఇది వచ్చేసి ప్రిల్స్ మోడల్ అండి. కింద వచ్చేసి మొత్తం ప్రిల్స్ ఇస్తారండి. ఇట్లా శారీ మొత్తం ప్రిల్స్ టైప్లో వస్తుందండి. చూడండి, చాలా హెవీ వర్క్తో ఇచ్చేసారు. పళ్ళు పాటు వచ్చేసి ఇట్లా వస్తుందండి. చూడండి, హెవీ అంటే హెవీ ప్రిల్స్ మోడల్స్ వచ్చేసి పింక్ కలర్ అండి. వర్క్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. లుకింగ్ కట్టుకుంటే ఇట్లా వస్తుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. హెవీ అంటే ప్రిల్స్ మోడల్స్ వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి డిజైన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎనీ వన్ శారీ వచ్చేసి 2500 మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. బ్రైడ్కి అయితే సూపర్ ఉంటుందండి. పళ్ళు పాటు ఇట్లా వస్తుంది, వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కాంబినేషన్ బాగా ఇచ్చేసారు. చూడండి అండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లా ఇచ్చేసారు. బ్యాక్ నెక్ అంతా ఇది ఫుల్గా వర్క్ వచ్చేస్తుందండి, గోల్డ్ వర్క్. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి ఇస్తారండి. శారీ అయితే బ్యూటిఫుల్గా ఉంటుందండి. బ్రైడ్కి అయితే సూపర్ ఉంటుంది. లైక్.